జై శ్రీమన్నారాయణ. ఆపదాముపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీమద్ రామాయణం మనకి వాల్మీకి మహర్షి రచించిన శ్రీమద్ రామాయణంలో మనకి అయోధ్య కాండంలో పన్నెండవ సర్గలో ఉన్నాము. ఈ సర్గ గొప్ప విశేషంతో కూడింది. ఎందుకంటే దశరథుడి యొక్క ప్రేమ, రాముడి మీద ఉన్న ప్రేమ, ఈ సర్గ అంతా కూడా ఆయన ఆవేదన, ఆయన బాధ, ఆయన దుఃఖము అంతా కూడా ఇక్కడ కనపడుతుంది. ఎందుకంటే కైకేయి అడిగినటువంటి రెండు ప్రశ్నలకి ఆయన నిశ్చేష్ట అయిపోయాడు. నిశ్చేష్ట అయిపోయి ఆయన ఏం చెప్తాడు, ఇది నువ్వు అడిగింది ఒకవేళ కల కావచ్చేమో నాకు. అంటే ఈ సర్గ విశేషం ఏం రాశారంటే, శ్రీరాముని వనములకు పంపిన విషయంలో దశరథుడు మిగిలి పరితపించుట కైకేయి ముందర తన ఆవేదన ప్రకటించుకుంటున్నాడు. తనలో ఉన్నటువంటి ఆవేదన మొత్తం బయటకు వచ్చేస్తుంది ఈ సర్గలో. అయితే ఇదంతా కలయేమో అనుకుంటున్నాడు తనకు తాను పాపం. ఎందుకంటే ఈ విధంగా ఒక్కసారి ప్రశ్నలు అడిగే, ఈ వరాలు అడిగేటప్పటికి రేపొద్దున పట్టాభిషేకం ఏంది, ఈమె అడిగిన వరాలేంది, ఇది ఒకవేళ చిత్తభ్రమ నాలో నాకు తెలియకుండా కల రావ కల వచ్చిందేమో అని అంత భ్రమ పడిపోయాడు అనమాట. పడిపోయి ఇంకేం మాట్లాడుతున్నాడు, అసలు సో కోల్పోయిన వాడు సో కోల్పోయాడట, దుఃఖితుడై ఎంత గిజగిజలాడిపోతున్నాడు అనమాట. ఎందుకంటే చాలా దారుణం అనమాట. తెల్లారి పట్టాభిషేకం, ఇప్పుడు ఈమె అడిగిన ప్రశ్నలు, దానితోడు అడవులకి పంపించడం, ఇంకా ఆయనకి ఇచ్చి ఏమిటిది అని పలుకుచు మహారాజు శోకవారచు చైతన్యం కోల్పోయి మూర్ఛితుడైపోతున్నాడు. ఇప్పటికప్పుడు ఆ మాట చెప్తున్నా అడుగుతున్నాడు, మూర్ఛపడిపోతున్నాడు. ఓసి క్రూరాల, దుష్టురాల, వంశఘాతుకురాల, పాపాత్మురాల, రాముడు నీకు చేసిన అపకారమేమి, నేను చేసిన దోషమేమి? ఆ రాడు ఆ రాఘవుడు అనుక్షణము నిన్ను తల్లి వలె సేవించున్నాడు కదా, అట్టి రామునకు కీడు చేటుకు ఎందుకు పూనుకుంటివి? అట్టి కోరిక నీకు ఎవరు ఎవరు నూరిపోశారని చెప్పి అడుగుతున్నామట. అడుగుతూ లోకమంతయు శ్రీరాముడి గుణగానాలే ప్రశంసిస్తుండగా ఈ అపరాధం చేసిన వాడిని నా ప్రియసతి నేను ఎట్లా త్యజిస్తాను? లోకమంతా రామ రామ అని అందరూ అంటుంటే నా రాముడిని నేను ఎలా త్యజిస్తాను చెప్పు అని అడుగుతూ, నీ వల్ల అందరూ కూడా పరితపిస్తారు, అందరూ బాధపడతారు, కౌశల్య బాధపడుతుంది, సుమిత్ర బాధపడుతుంది, వీళ్ళందరూ కూడా బాధపడతారు. సరే ఇవన్నీ కాదు, వీళ్ళందరినీ త్యజిస్తా కానీ రాముడిని నేను త్యజించలేను అని చెప్తూ శ్రీరాముని వనవా వనవాసాలకు పంపే ఆలోచన నీ మనసులోంచి తొలగించు, నీకు శిరస నీ పాదాలకు దండం పెడతా, నన్ను కనికరింపు, అంటే సాష్టాంగం చేస్తాను, నీ పాదాలకు దండం పెడతాను అంటున్నాడు. అంటూ ఓ పాపాత్మురాల, ఇంతటి దారుణమైన ఆలోచన నీ మనసుకి ఎవరికి ఎట్లా వచ్చింది? ఇది అసలు ఎవరు కల్పించారు? నీకు భర్తలపై ప్రేమ లేదనుకుంటున్నావు నాకు, సరే భర్తను పట్టాభిషేకం చేస్తాను, అది నీ మొదటి వారం కోరుకో, అంతేగాని అది సమ్మతం, కానీ రాముణ్ణి అలా అడవులకు పంపించడం అనేది ఇది కరెక్ట్ కాదు, ఇది పద్ధతి కాదు అని మళ్ళీ వేడుకుంటున్నాడు. వేడుకుండి ఇంకేమంటున్నాడు, ఓ విశాలాక్షి, నీకు ఇంతవరకు ఎన్నడూ కూడా నా నీవు నాకు హితము కష్టపడే కష్టం కలిగించే మాట ఏ రోజు నన్ను మాట్లాడలేదు, మరి ఇవన్నీ కూడా ఎవరు కలిగించారు అని మాట్లాడుతూ ఇంకేమంటున్నాడు, రాముడు అసలు కపటమే బుద్ధిమంతురాలైన భరతుడు శ్రీరాముడు ఇద్దరు నాకు సమానులే, ఇద్దరు సమానం అంటున్నారు. మరి అలాంటప్పుడు నువ్వు రాముని పద్నాలుగు సంవత్సరాల వనవాసం ఎందుకు చేపిస్తున్నట్టు, ఎందుకు ఇది అసలు, ఇది అసలు ధర్మకార్యమేనా? ఆయన ఏమైనా తప్పు చేశాడా, ఏదన్నా అపచారం చేశాడా? ఎంతో తప్పు చేస్తే కానీ వనవాసానికి పంపిస్తాము, ఊరికి దూరంగా వనవాసము లేకపోతే దేశ బహిష్కరణ చేస్తాము, మరి ఎందుకు ఇది అని బాధపడుతున్నాడు. బాధపడుతూ ఇంకేమంటున్నాడు, సర్వదా భరతుని కంటే రాముడే నీకు సపర్యలు చేస్తున్నాడు కదా, నువ్వే చెప్పుకుంటున్నావు రాముడు ఎక్కువ సేవ చేస్తున్నాడని నాకే, మరి అది నేను కూడా చూడలేదు, గమనించి చెప్తున్నాను. మరి ఇంత చేస్తున్నప్పుడు నువ్వు ఎందుకు ఇలాంటి ఆలోచన కలిగింది? కాబట్టి రాముడు ఇంకేమైనా తప్పు చేశాడా చెప్పు అని మాట్లాడుతూ, ఆయన రాముడు సత్య సత్యవచనుడు, మరి అలాంటి వాడిని నేను అడవులకు పంపించేస్తే నన్ను ఏ విధంగా అందరూ కూడా ఏ విధంగా అనుకుంటారు అంటే, ఒక కైకేయి కైకేయి మాటలిని, ఒక ఆడవారి మాటలిని ఈయన లోబడిపోయి రాముడిని అడవులకు పంపించారని ఇలా కూడా భావిస్తారు. నేను వృద్ధుడును. ఇంకేం చెప్తున్నాడు చివరికి, నేను ముసలివాడిని అయిపోయాను, నేను వృద్ధుడిని, నా చివరి దశకు వచ్చాను, నన్ను శోచ స్థితిలో ఉన్నాను, నాపై కనికరించుము. రాముడు లేకపోతే నేను మరణం తథ్యము, రాముడు వెళ్ళిన మరుక్షణమే, రాముడు వెళ్ళిన క్షణమే మా మరణం తథ్యము అని చెప్తున్నాడు. చెప్తూ కైకేయికి చేతులు జోడించి నమస్కరిస్తున్నాడు. నీ పాదాలు పట్టుకుంటాను, మళ్ళీ మళ్ళీ అడుగుతున్నాడు, మళ్ళీ మళ్ళీ అడుగుతున్నాడు, నీ పాదాలు పట్టుకుంటాను, రాముని రక్షింపు, నువ్వు ఈ ఆలోచన మానుకొనుము. రాముడు ఇంకా దిక్కుతోచని వాడి నేలబడిపోయి దొర్లుతున్నాడు. ఇప్పుడు ఏదన్నా మన వస్తువు పోయి లేకపోతే బిడ్డ చనిపోతే ఎలా అయితే బాధపడుతూ దొర్లుతున్నాడు, అలా నేల మీద దొర్లుతున్నాడట. దొర్లుతూ దుఃఖ సముద్రం నుండి బయటపడి మళ్ళీ వేడుకుంటున్నాడు. క్రుద్ధురాలై వేడుకుంటూ ఇంకేమంటున్నాడు, నీ వంశంలో నీవు ఇలాంటి దానివి ఏంది, ఇంత ఇంత దుర్మార్గంగా నన్ను ఈ విధంగా ఇంత వయసులో ఈ విధంగా కోరుకోవటం ఇది నీకేమైనా న్యాయమా అని అడుగుతున్నాడు. ఇంకా అడుగుతూ ఇంకేమంటున్నాడు, ఎన్ని మాట్లాడేటప్పటికి ఏమేమంటుంది, నాకు ఈ ధర్మమో అధర్మమో నాకు అనవసరము, నాకు ఇవన్నీ కూడా నేను వినను, నాకు భరతుడికి పట్టాభిషేకం చేయాలి అంటే తను పట్టిన పట్టే నీకు ఈ ధర్మమో అధర్మం నాకు సంబంధం సంబంధం లేదు, నువ్వు మాట ఇచ్చావు, నా మాట నెరవేర్చు అని అంటుంది. మళ్ళీ తిరిగి ఎప్పుడైతే అలా మాట్లాడుతుందో ఇక ఇక తనకి ఆయనకి ఏం మాట్లాడాలో అర్థం కావట్లా. అర్థం కాకపోగా ఒకవేళ రామునికి పట్టాభిషేకం చేసిన నేను ఇప్పుడే నీ ఎదుటనే నువ్వు చూస్తుండగానే కాలకోట విషయం దాకా చనిపోతున్నా. మళ్ళీ ఇంకేమంటుంది, నువ్వు ఒకవేళ రాముడికి పట్టాభిషేకం చేసావు, నా మాట పక్కకు పట్టేసి నువ్వు రాముడికి చేసావు అనుకో, నీ ముందే నేను విషం దాకా చచ్చిపోతాను. ఇలా విధంగా బెదిరిస్తుంది. మళ్ళీ వరాలు కోరుతుంది, రాముడికి కానీ నా మాట కానీ వినకుండా రాముడికి పట్టాభిషేకం చేస్తే నేను విషం దాకా చచ్చిపోతాను అని మళ్ళీ తిరిగి బెదిరిస్తుంది. ఆయన ఇంకా బెదిరిస్తుంది అనమాట. కాబట్టి నా మీద ఒట్టు అని చెప్పి నేను పెట్టుకుంటుంది, ఒట్టు మీద నేను భరతుడి మీద నా మీద ఒట్టు పెట్టుకుని చెబుతున్నాను, నువ్వు కానీ రాముడిని పట్టాభిషేకం చేస్తే మళ్ళీ నేను విషం దాగి చనిపోతాను అట్లా బెదిరిస్తుంది. చివరికి ఈమె యొక్క ఆలోచనకి ఈయన ఏం మాట్లాడాలో అర్థం కాక ఏం చెప్తున్నాడు, రేపొద్దున పట్టాభిషేకానికి వీళ్ళందరూ వస్తారు, రాముడి ప్రాతకాలాన్ని బయలుదేరి వస్తారు గురువులు వీళ్ళందరికీ, నేను వాళ్ళకి ఏం సమాధానం చెప్పేది? రాజులు వస్తారు, వాళ్ళకి నేను ఏం సమాధానం చెప్పేది? ఇలా భార్య భార్య మాటిని ఇట్లా అడవులకు పంపించారని చెప్పేదా? నేను ఏమని చెప్పేదేనంటే ఆయన దానికి ఆమె ఏమంటుంది, మరి నువ్వు నాకు వరాలు ఇస్తానన్నావు కదా, నాకు ఆ వరాలు ఇస్తాను దానికి కైకేయికి ఏ వరాలు ఇచ్చావు, ఏమి ఇచ్చావు అని మళ్ళీ నన్ను ప్రశ్నిస్తారు కదా అని ఎదురు ప్రశ్నిస్తుంది. అంటే ఏ విధంగా ఆయన్ని బాధ పెట్టే విధంగానే మాట్లాడుతుంది. మాట్లాడుతూ ఈ విధంగా ఆమె ఆమె కాలయాపన చేస్తున్నాడు. నువ్వు నాకు ఇవ్వాల్సిన ఈ నాకు నేను అడిగిన రెండు వరాలు నువ్వు తప్పనిసరిగా నాకు చేయాల్సిందే అని చెప్తుంది. చెప్తున్నప్పటికీ ఏమంటున్నాడు, ఒకవేళ రాముడికి వనవాసంకి వెళ్ళాడు అనుకో, భరతుడు పట్టాభిషేకం అంటే భరతుడు కూడా ఒప్పుకోడు, రాముడికి ఇవ్వందే భరతుడు పట్టాభిషేకానికి ఒప్పుకోడు. దాంతోపాటుగా రాముడికి అడవులకి వెళ్తారంటే రాముడు సీతని సీతాదేవి ఒంటరిది అయిపోద్ది, ఆమెను చూసి నేను ఒక్క క్షణం కూడా తట్టుకోలేను, అప్పుడైనా నేను మానేస్తాను, ఎందుకంటే ఇది చాలా బాధాకర విషయం. నేను రాముడు లేకుండా ఒక్క క్షణం, సూర్య చంద్రుడు లేకపోయినా ఉండగలను కానీ రాముడు లేకపోతే నేను భూమి మీద బతకను, రాముడు చూసే నేను బ్రతుకుతున్నాను అని చెప్తున్నాడు. చెప్తూ అన్ని వివరంగా చెప్తున్నాడు. చెప్తూ మళ్ళీ ఏం చెప్తున్నాడు, ఒకవేళ నేను రాముడు లేని మరుక్షణమే మృతి చెందటం తథ్యము అని చెప్తున్నాడు. అంటే చనిపోవడం తథ్యం అని చెప్తున్నాడు. ఒకవేళ రాముడు అడవులోకి వెళ్తే రాముడితో పాటు చాలా మంది కూడా వెళ్తారు అడవులకి, ఎందుకంటే రాముడు అంటే అంత ప్రేమ ఉంది, అయోధ్యలో అంత ప్రేమ ఉంది. కాబట్టి నువ్వు ఎలాగైనా సరే ఈ నీ ఆలోచన మానుకో, మానుకో మానుకొని నేను చెప్పినట్టుగా విను. నీకు మొత్తం సూర్యచంద్రులు ఎంతవరకు అయితే ప్రకాశిస్తారో అంతవరకు నీ యొక్క ఉన్నటువంటి సర్వం నీకు దారపోస్తాను, కాబట్టి నీ ఆలోచన మానుకో అని ఇంకా హితవు చెప్తున్నాడు. హితవు చెప్తూ మళ్ళీ మాట్లాడి మూర్ఛిల్లిపోతున్నాడు. ఎందుకంటే ఆమె ఒప్పుకోవట్లేదు ఆ విధంగా. ఆమె ఈయన చెప్పే మాటల్ని ఆమె సస్యమేర ఒప్పుకోవట్లేదు. నాకు కావాల్సిన రెండు వారాలు నాకు నువ్వు ఇస్తానన్నావు, ఇకపోతే నేను విషనాగి చనిపోతాను, ఇట్లా బెదిరిస్తూ ఉందన్నమాట. చివరికి ఏమైందంటే ఆయన ఏం చెప్తున్నాడు, చివరికి కాళ్ళ మీద పడి నమస్కరించబోతున్నాడు. ముందు దాకా ఆ మాట అన్నాడు. ఎప్పుడైతే కాళ్ళ మీద పడి నమస్కరించబోతున్నాడో ఆమె కాళ్ళు కూడా దూరంగా లాక్కుంది. అక్కడితో తాకకుండానే, కాళ్ళు తాకకుండానే నేలపై పడి రోగి వల్లే నేలపై పడిపోయాడట. ఈ విధంగా ఆయన ఎంత ప్రాధేయపడ్డాడంటే, ఎంత ఒక రాజయ్యి మాటకు నిలబడి అంత ప్రాధేయపడ్డాడు. ప్రాధేయపడుతున్నా కూడా ఆమెలో కించింతు కూడా మార్పు లేదు. కాబట్టి ఈ యొక్క చాలా బాధాకరమైనటువంటి ఆయనకి దశరథుడికి ఇది ఈ సర్గ. ఈ లోకానికి కూడా ఒక రకంగా రాముడు వనవాసాలకు పంపేటువంటి ఏ కారణం లేదు, ఏ తప్పు లేదు. అది భగవత్ నిర్ణయం. అది ఏంటంటే బ్రహ్మదేవుడి నిర్ణయం. రావణాసురుడిని హతం చేయాలంటే ఈ యొక్క మాట ద్వారా అయినా బయటికి రావాలి రాముడు. బట్ ఈ సర్గని నూట పదిహేను శ్లోకాలతో మనకి వాల్మీకి మహర్షి గారు పూర్తి చేశారు. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకి ఆది కావ్య అయోధ్యకాండే ద్వాదశ సర్గ.
జై శ్రీమన్నారాయణ.